భారీ వర్షాలు, వరదలతో ప్రజలు అతలాకుతలమవుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం మొక్కుబడిగా తూతూ మంత్రంగా చర్యలు చేపట్టి చేతులు దులుపుకుంటున్నారని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రానికి చెందిన చెప్పాల పవన్ ఇటీవల వరదల్లో గల్లంతై మృతి చెందగా పవన్ కుటుంబ సభ్యులను మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డిలు పరామర్శించారు. వరదల్లో ప్రభుత్వ ఉద్యోగి పవన్ మృతి చెందడం బాధాకరమని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. మృతి చెందిన పవన్ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల నష్టపరిహారంతో పాటు కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని వారు డిమాండ్ చేశారు. రాష్ట్రంలో వరదల వల్ల ఇప్పటికే ముప్పై మూడు మంది మృతి చెందినట్టు ప్రాథమికంగా అంచనా వేశారని, వరదల్లో మృతి చెందిన ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల నష్టపరిహారం చెల్లించాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వరదల్లో గల్లంతైన మృతునికి ఐదు లక్షలు పరిహారం అందించి చేతులు దులుపుకుంటుందని వారు ఆరోపించారు. ఆంధ్ర ప్రాంతంలో భారీ వర్షాలతో వరదలతో విపత్తు జరిగితే అక్కడి ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్రమత్తమై తగు చర్యలు తీసుకుంటుందని, కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో మంత్రులు నామమాత్రంగానే సహాయ చర్యలు చేపడుతూ చేతులు దులుపుకుంటున్నారని వారన్నారు. ఖమ్మంలో వరదలతో ప్రజలు ఇబ్బందులు పడుతుంటే మాజీ మంత్రి హరీష్ రావు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బృందంతో సహాయ సహకారాలు అందించేందుకు వెళ్తే కాంగ్రెస్ నాయకులు గుండాలుగా వ్యవహరించి దాడి చేయడం ఏహమైన చర్య అని అన్నారు. ఇలాంటి చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాలు కురుస్తున్నటువంటి సమయంలో తెలంగాణ ప్రాంతంలో కూడా చాలా ప్రాంతాలలో వర్షాల వల్ల, వరదల వల్ల అనేక ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టాలు కూడా తీవ్రంగా జరిగినటువంటి విషయం మనందరం కూడా చూస్తున్నాం. మరి అందులో భాగంగానే పెద్దపల్లి జిల్లాకు సంబంధించినటువంటి శ్రీరాంపూర్ గ్రామ వాస్తవ్యుడు మిత్రుడు చెప్పాల పవన్ ఏదైతే మీర్జంపేట గ్రామంలో ప్రభుత్వ ఉద్యోగం నిర్వహిస్తున్నటువంటి మిత్రుడు
చెప్పారు.
ఈ వరద దాటుతుండగా ప్రమాదవశాత్తు వరదలో అంటే వాగులో కొట్టుకుపోయి తమ అమూల్యమైనటువంటి ప్రాణాలను కోల్పోవడం జరిగింది. ఆయన యువకుడు, ఇంకా పెళ్లి కానటువంటి వాడు. మరి వారి కుటుంబాన్ని ఈరోజు పరామర్శిస్తున్నటువంటి సందర్భంలో కుటుంబ వివరాలు తెలుసుకున్నప్పుడు దాదాపుగా ఇదివరకే ఆ కుటుంబంలో ఉన్నటువంటి అందరినీ కూడా కోల్పోయినటువంటి విషయాలు వాళ్ళ తల్లి మరి వివరించడం జరిగింది.
ఆ రోజు ఆదివారం అయినప్పటికీ ప్రభుత్వం నిర్దేశించినటువంటి పనులు తను హాజరై ఆ వివరాలను సేకరిస్తూ ఆ కార్యక్రమంలో అతను అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఆ వాగు దాటుతూ తను ఆ వాగులో పడిపోవటం దురదృష్టకరం.